ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబరు 7వ తారీఖు భాద్రపద మాసంలో శుక్ల పూర్ణమి రోజున మనకి చంద్రగ్రహణం ఉందండి. రాహుగ్రస్త చంద్రగ్రహణం. సాధారణంగా చంద్రగ్రహణం అన్నా సూర్యగ్రహణం అన్నా మనకి అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. సరే, ముందర సందేహాలలో భాగంగా అసలు ఫస్ట్ మనకి చంద్రగ్రహణం ఎప్పటి నుంచి మొదలవుతోంది, అలాగే టైమింగ్స్ ఏంటి, ఏ రోజు రాసుల వారికి ఇబ్బందికరంగా ఉంటుంది, ఏ రాసుల వారికి బాగుంటుంది అనేది మనం చూద్దాం. ముఖ్యంగా ఇప్పుడు ఈ చంద్రగ్రహణం ఏదైతే ఉందో ఇది 7వ తారీఖు, ఇందాకే నేను చెప్పినట్టు సెప్టెంబరు 7వ తారీఖున ఉంది. ఇది కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం అన్నమాట. సో కుంభరాశి వారు తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా దీంతో పాటు మనకి స్పర్శకాలం, అలాగే మధ్యకాలం, మోక్షకాలం ఇలాగ మనకి ఈ గ్రహణ సమయాన్ని డివైడ్ చేయటం జరుగుతూ ఉంటుంది. సో స్పర్శకాలం ఏమో రాత్రి 9:57, అలాగే మధ్యకాలం రాత్రి 11:32, మోక్షకాలం రాత్రి 1:27 కంటే సోమవారం అంటే తెల్లవారితే సోమవారం వచ్చేస్తుంది మనకి. అందుకని అర్ధరాత్రి 1:27 వరకు కూడా మనకి మొత్తం కలిపి చంద్రగ్రహణం ఉంది. అంటే మొత్తం మనకి ఉంటున్న ఈ పుణ్యకాలం 3 గంటల 10 నిమిషాల వరకు. కాబట్టి ఈ 3 గంటల 10 నిమిషాల వరకు కూడా మనం చంద్రగ్రహణాన్ని పాటించాల్సి ఉంటుంది. సరే, ఇందులో భాగంగానే మామూలుగా మనం స్పర్శకాలం ఎప్పుడైతే మొదలవుతుందో అంటే 9:57 ఎవరైతే జపాది కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో, దాన ధర్మాలు చేయాలనుకుంటున్నారో వారు సచీలంగా అంటే వారు వేసుకున్న వస్త్రాల మీదే స్నానం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వారు మడి వస్త్రాలని కట్టుకోవాల్సి ఉంటుంది. అంటే విడిగా ఆరేసిన వస్త్రాలు ఏవైతే మనం ముందరే రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటాయి, వీటిని మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. సరే, దీనికి ఉన్న విధి విధానాలు ఏమిటి అనేది చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే చంద్రగ్రహణం సూర్యగ్రహణం రాగానే మనం ఆహారం ఎప్పుడు తినాలి అనే ప్రశ్న మనలో చాలా మందికి వస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆహార నియమాల గురించి గనక చూసుకుంటే చంద్రగ్రహణము గనక ఉన్నప్పుడు సుమారుగా 9 గంటల ముందరే భోజనం అనేది ముగించాలని చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనకేంటంటే రాత్రి 9 గంటలకి మొదలవుతోంది గనక మినిమం 3 గంటల ముందుగానే 5:30 కల్లా మీరు మీ భోజనాది కార్యక్రమాలు పూర్తి చేసుకోండి. సరే, ఇక్కడ ఏ రాసుల వారికి ఇబ్బందికరంగా ఉంది, ఏ రాసుల వారికి బాగుంది అనేది చూద్దాం. ముందుగా మేషరాశి వారికి, వృషభ రాశి వారు, కన్య, అలాగే ధనుర్రాశుల వారికి అయితే చాలా బాగుందండి, శుభ ఫలితాలను ఇస్తోంది. మధ్యమ ఫలితాలు ఇస్తున్న వారికి మాత్రం మిథున రాశి, సింహరాశి, తుల, మకర రాశుల వారికి ఏమో మధ్యమ ఫలితాలు ఇస్తోంది. అలాగే అధమ ఫలితం అంటే ఈ రాసుల వారు మాత్రం తప్పనిసరిగా వీరు దాన ధర్మాలు చేసుకోవాల్సి ఉంటుంది. వీరికి కర్కాటక రాశి వారు, వృశ్చిక, కుంభ, మీన రాసుల వారు మాత్రం తప్పనిసరిగా గ్రహణ సమయంలో కలిగే దోషాన్ని తొలగించుకోవడానికి వీరు జాగ్రత్తలు పాటించాలి. సరే, వీటన్నిటితో పాటు ఇక్కడ సాధారణంగా మనం చెప్పే విషయం ఇంకొకటి ఏంటంటే ఈ చంద్రగ్రహణంలోనే మనం ఏమేమి పనులు చేయటం, ఏమేమి పనులు చేయకూడదు అనే విషయాన్ని కూడా మనం గమనిద్దాము. ముఖ్యంగా సాధారణంగా మనకు వచ్చే డౌట్ ఏంటంటే చిన్న పిల్లలు ఉన్నారు, అలాగే కొంచెం వయసు మళ్ళిన వాళ్ళు ఉన్నారు, మరి వీరికి ఎలాగా అన్న ప్రశ్న వస్తూ ఉంటుంది. చిన్న పిల్లలకి అంటే పాలు తాగే పిల్లలు ఉంటారు, మరి చంటి పిల్లల గురించి మాట్లాడుతున్నాం, వారికి మాత్రం ఇక్కడ ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి వర్తించవు. అందుకని ఏంటంటే మీరు చంటి పిల్లలకి పాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఇచ్చుకోవచ్చు. అలాగే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్న వారు కూడా గ్రహణాన్ని పూర్తి స్థాయిలో పాటించలేని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వారికి కూడా కొంచెం మినహాయింపు అనేది ఉంటుంది. ఇంకో మూడో విషయం ఏంటంటే వారికి మందులు వాడాల్సిన వాళ్ళు ఉంటారు. అలాగే మందులు వేసుకునే ముందర వారు ఏదైనా ఆహారం లాంటిది తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి వారికి కూడా ఇక్కడ ఇంకా తప్పదనమాట. అందుకని వీరికి కూడా మనం కొంత మినహాయింపు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. కానీ ఎవరికైతే ఆరోగ్యంగా ఉన్నారో, ఎవరైతే చక్కగా ఉన్నారో వారు మాత్రం తప్పనిసరిగా గ్రహణ నియమాలు ఏవైతే ఉన్నాయో వీటిని పాటించాలి. సరే, వీటితో పాటు మనం దర్భలు వేస్తూ ఉంటాం కదా. ఇక్కడ సంగతి ఏంటి అని అంటే అంటే దర్భలు వాడటం వలన ఈ చంద్రగ్రహణం వలన కలుగుతున్న నెగటివిటీ, శౌచము అంటాం కదా, ఇది మీకు క్లియర్ అవ్వటం కోసం అని చెప్పి మనం దర్భలు వాడుతూ ఉంటాం. సో ఆహార పదార్థాలు అంటే పచ్చళ్ళు లాంటివి ఏవైతే ఉంటాయో, నీళ్ల బిందెలు లాంటివి ఏవైతే ఉంటాయో వీటిపైన మనం దర్భలు వేయటం అనేది కనపడుతూ ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఇంటి మధ్య భాగంలో కూడా ఒక ముగ్గు వేసి దానిపైన కూడా దర్భలు వేస్తూ ఉంటారు. అంటే ఇంటికి ఉన్న గృహ శౌచము అంటే గృహానికి సంబంధించి ఎటువంటి శౌచము ఉన్నా అది తొలగిపోతుంది అనే భావన అనమాట. అలాగే ఈ కార్యక్రమం అంటే మనకి చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత తప్పనిసరిగా మనము ఇళ్ళు వాకిళ్ళు కడుక్కోవటం, తుడుచుకోవటం ఇలాంటివి కూడా పాటించాల్సి ఉంటుంది. సరే, వీటన్నిటితో పాటు ఇక్కడ ప్రధానంగా ఇంకొకటి ఏంటంటే మరి మేము గ్రహణ నియమాలను పాటించాలనుకుంటున్నాము, మరి ఏం చెయ్యాలి అని అన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ఇప్పుడు మేము ఏదైనా మంత్రం చేసుకుంటాం, లేకపోతే మేము మంత్ర దీక్ష తీసుకోవాలనుకుంటున్నాం, లేదా దాన ధర్మాలు చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే గ్రహణ సమయంలో చేసే మంత్రం కానీ దాన ధర్మాలు కానీ విశేషమైన ఫలితాలను మనకి ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఫలితాలు ఆశిస్తున్న వాళ్ళు అంటే బంగారం, వెండి, వస్త్రదానాలు ఇలాగ అనేకం చేసుకోవచ్చు. కాబట్టి దీనిలో కూడా అంటే చాలా రకాల నవధాన్యాలను కూడా మనం దానం చేయొచ్చు. అలాగే ఇక్కడ ప్రధానంగా ఇందాక నేను చెప్పినట్టుగా మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళు, తీసుకోవాలని ఆశిస్తున్న వాళ్ళు ఉంటారు, హోమాలు చేయాలని ఆశిస్తున్న వాళ్ళు ఉంటారు. మరి వీళ్ళందరూ ఏ రకంగా ఉండాలి అని అంటే మీరందరూ కూడా గ్రహణం మొదలయ్యే కంటే ముందరే మడి వస్త్రాలను ఆరేసుకోవాలి. అలాగే మడి నీళ్లను అంటే విడిగా నీళ్లను పట్టి పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు చేయాల్సిన పనులు ఏవైతే ఉంటాయో, అంటే మనం సాధారణంగా మంత్రం కోసం కూర్చునేటప్పుడు అలాగే మొదలు పెట్టాం కదా, దానికి సంబంధించి మనం కొంత క్రియ చేయాల్సి ఉంటుంది మంత్రం ప్రారంభించడానికి ముందర, హోమాలు చేయడానికి ముందర. కాబట్టి వాటికి సంబంధంగా కావాల్సిన వస్తువులన్నిటినీ కూడా మీరు ముందరే ప్రిపేర్ చేసి పెట్టుకోవాల్సింది మీకు కనపడుతూ ఉంటుంది. సరే, వీటితో పాటు ఇంకా మరి గ్రహణం మొదలైన తర్వాత ఇందాకే మనం చెప్పుకున్నాం కూడా సచేలంగా అంటే మీరు కట్టుకున్న వస్త్రాలతోటే స్నానం చేయాలి. అలాగే దీని తర్వాత మీరు మడి వస్త్రాలను ధరించి ఆ తర్వాత మీ మడి నీళ్లతోటి మీ అనుష్ఠానం ఏదైతే ఉందో, మీరు ఏ పనైతే చేయాలనుకుంటున్నారో దాన్ని మీరు ప్రారంభించాలి. తర్వాత గ్రహణ సమయంలో చాలా మంది చేసేది ఏంటంటే రాత్రిపూటే వస్తోంది కదా అని చెప్పి నిద్రపోతూ ఉంటారు. గ్రహణ సమయంలో నిద్రపోకూడదు. అలాగే చాలా మంది మనం ఏం చేస్తూ ఉంటాం అంటే సినిమాలు చూస్తూ ఉంటాం, కాలక్షేపం చేస్తూ ఉంటాం, కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. ఇలాంటివి కూడా చేయకూడదు. మరి గ్రహణ సమయంలో చేయాల్సిందేమిటి? గ్రహణ సమయంలో భగవత్ ఆరాధన చెయ్యాలి, భగవంతుణ్ణి తలుచుకుంటూ ఉండాలి. విశేషమైన ఫలితాలు అంటే ఏంటంటే మనం కొంతసేపు చేసుకున్నా కూడా మనకి భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అంటే మనకి రిజల్ట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం మంత్రం చేసేటప్పుడు కొన్ని లక్షల సార్లు చేయాల్సిన ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మనం పరిమితమైన అంటే 1 గంట, 2 గంటలు, 3 గంటలు చేస్తే మనకి దాని మంత్రం ఒక రిజల్ట్ ఏదైతే ఉందో, దాని బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి తొందరగా మనకి ఆ ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని మంత్రజపం చేయండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనము మంత్రోపదేశాల వాటితో పాటుగా అలాగే స్నానం చేసిన తర్వాత కూడా మీరు ఇల్లంతా తిరిగేయటం, లేకపోతే మనం వెళ్ళి మామూలుగా మంచాల మీద పడుకుంటాం, లేదా సోఫాల మీద కూర్చుంటాం, లేదా బట్టలు ముట్టుకుంటూ ఉంటాం. అదే రోజు ఆ సాయంత్రం పూట ఆ రాత్రి పూటే మేలుకొని ఉండమన్నారు కదా అని ఇల్లంతా సర్దేస్తాం. ఇలాంటివి ఏవీ కూడా చేయకూడదు అనమాట. సపోజ్ మీరు గనక ఈ వస్త్రాలు ముట్టుకున్నా లేకపోతే ఇలాంటివి ఏవైనా చేసినా మీరు మళ్ళీ ఇవన్నీ కూడా నెక్స్ట్ డే వాష్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొంచెం అంటే అశౌచము అంటాం కదా, అంటే ఏవి కూడా ముట్టుకోకూడదు. ఇవన్నీ కూడా మనము పద్ధతిగా మనం చంద్రగ్రహణం అంటే ఎలా అయితే భయపడిపోతూ ఏదైనా జరిగిపోతుందేమో అని అనుకుంటాం కదా, ఏమీ జరగకుండా ఉండటం కోసం అంటే దీని నుంచి మనం చక్కగా మంచి బెనిఫిక్ రిజల్ట్స్ పొందటం కోసం. అందుకని ఏంటంటే చక్కగా ఒక చోట కూర్చోండి 3 గంటలు, అలాగే మీరు భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఉండండి. మంచి పుస్తకాలు. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. చాలా మంది ఇక్కడ ఏం చేస్తూ ఉంటారంటే ఇవి చదువుతూ ఉంటారు, మామూలుగా మనకి సంబంధించిన పురాణాలు ఇలాంటివి కూడా ఏవి చదవకూడదు. అందుకని వీటితో పాటు ఇంకొక విషయం ఏంటంటే మామూలుగా కొంతమందికి కొంచెం ఇంట్లో ఈ మృతాశౌచం అనేది ఉంటుంది, లేదా పిల్లలు పుట్టినప్పుడు మనకుండే మామూలుగా ఈ మామూలుగా మైల ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా, వీళ్ళు కూడా కంపల్సరీగా ఈ యొక్క చంద్రగ్రహణ నియమాలు ఏవైతే ఉన్నాయో ఇవి పాటించాలి. మీరు మైలలో ఉన్నా, అలాగే మీరు ఎటువంటి మృతా శౌచంలో ఉన్నా, లేకపోతే పిల్లలు పుట్టినప్పుడు పురిటి ఇది కూడా ఉంటుంది, అది ఉన్నా, ఇలాంటివి ఏ ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా చంద్రగ్రహణ నియమాలు ఏవైతే ఉన్నాయో ఇవి పాటించాలి. అలాగే గ్రహణ సమయంలో స్నానం చేయాలి, గ్రహణం పట్టుకున్న సమయంలో, అలాగే విడుపు సమయంలో కూడా మీరు స్నానం చేయాల్సి ఉంటుంది. వీటన్నిటితో పాటు ఎవరికైతే ఆడవారు పీరియడ్స్ ఉన్నాయో, పీరియడ్స్ ఉన్న ఆడవాళ్ళు కూడా చాలా చాలా క్వశ్చన్స్, చాలా డౌట్స్ ఉంటాయి.
పీరియడ్స్ ఉన్న ఆడవాళ్ళు కూడా ఈ పట్టు విడుపు స్నానాలు ఖచ్చితంగా పాటించాల్సిందే. అలాగే మీరు మనం ఎంత అడ్వాన్స్ స్టేజెస్లో ఉన్నా, ఎంత మనం అన్నీ కూడా ఇవి పాటించాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నా, ఇవి పాటించటం వల్ల మీకే మంచి జరుగుతుంది. అదొక్కటే మీరు గమనించండి. దీని గురించి మనం ఇప్పుడు పెద్దగా చర్చించటం అనవసరం. బట్ నేను అనేది ఏంటంటే ఒక మోడర్న్ లేడీగా, ఒక మోడర్న్ ఉమెన్గానే చెప్తున్నాను, దీన్ని పాటించటం వలన మీకు మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు. కాబట్టి ఎవరికైనా సరే పీరియడ్స్ లాంటివి ఉంటే మీరు ఈ గ్రహణ నియమాలు ఏవైతే ఉన్నాయో వీటిని పాటించండి. అలాగే అన్నీ కలుపుకోకండి. అన్నీ కలుపుకుంటే ఏమీ లేదు, మళ్ళీ మనం అన్నీ ఉతుక్కోవాలి, అది కూడా మళ్ళీ పెద్ద పని. తర్వాత దీంతో పాటు ముఖ్యంగా గ్రహణ సమయంలో పడుకోవటం కానీ, బాత్రూమ్స్కి వెళ్ళటం కానీ ఇలాంటివి కూడా ఏవీ చేయకూడదు. అయితే ఇంకా ఇందులో చాలామంది ఇందాకే మనం చెప్పుకున్నాం కదా, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు అని చెప్పాము. ప్రార్థనా శ్లోకాలు చదువుకోవటం ఇలాంటివి కూడా చేయొచ్చు. అలాగే చాలామంది సరే ఇది కూడా మనం గ్రహణాలను ప్రత్యక్షంగా చూడకూడదని కూడా మనకు చెప్తూ ఉంటారు. ఆ తర్వాత మోక్షకాలంలో గ్రహణ స్నానం ఖచ్చితంగా చెయ్యాలి. మరునాడు పొద్దున లేచిన తర్వాత చేద్దాంలే అని అనుకుంటాము, కానీ అది చెయ్యటం తప్పనమాట. ఎప్పుడైతే మోక్షకాలం తర్వాత మనం గ్రహణం స్నానం గనక చెయ్యకపోతే ఆ అశౌచము ఏదైతే ఉందో అది మనకి తొలగిపోదు, అది ఒక సంవత్సర కాలం ఉంటుంది. అందుకని మోక్షకాలం తర్వాత తప్పనిసరిగా మీరు గ్రహణ స్నానం చేసేందుకు ప్రయత్నించండి. సో దీనిలో కూడా ఇక్కడ బేసిక్గా గ్రహణ ప్రారంభంలో సంకల్పం చేసుకొని స్నానం చేసి సంకల్పం చెప్పుకోవటం, స్నానం చేయటం, గ్రహణ సమయంలో తర్పణం చేయటం, జపమాచరించటం, మోక్షకాలాలలో దానాలు ఇవ్వటం, మోక్షం అయిన తర్వాత శుద్ధి స్నానం చేయటం, ఇది మనం పాటించాలన్నమాట. దీంతో పాటు ఇక్కడ ముఖ్యంగా మనం ఎటువంటి గ్రహణ శాంతి చేసుకోవాలో చూద్దాం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కొన్ని రాసులకైతే అసలు బాగాలేదని చెప్పుకున్నాం. కాబట్టి ఈ రాసుల వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాసుల వారి దగ్గరికి వచ్చేటప్పటికి ఒక మంచి మనం రాగి ప్లేట్ తీసుకోండి. ఆ రాగి ప్లేట్లో ఆవు నెయ్యి వేసి మీరు వెండితోటి అలాగే బంగారంతో, కుదరకపోతే వెండి పర్వాలేదు, వీటితోటి మీరు రాహుకేతువుల ఒక సర్పాలకి మనం సర్పాలు తయారు చేస్తాం కదా, వెండి సర్పాలు, అవి పెట్టండి. ఇప్పుడు గ్రహణం తర్వాత అంటే మనం దానాలు చేయాలని అనుకుంటాం, గ్రహ శాంతి కోసం, గ్రహణ శాంతి కోసం మనం దానం చేయాలని అనుకుంటూ ఉంటాం. అంటే కొన్ని రాసుల వారికి బాగాలేదని చెప్పుకున్నాం గనక ఈ రాసుల వారు ఎటువంటి దానం చేయాలో మనం పరిశీలిద్దాం. ఈ రాశి వారు ఏంటంటే ఒక వెండితోటి చంద్రబింబమును, అలాగే బంగారంతో ఒక నాగబింబమును తయారు చేయాలి. అయితే బంగారంతో చేయించలేని వారు వెండి బింబంనే తీసుకోండి. దీంతో పాటు ఒక కంచు పాత్ర తీసుకొని, అన్నీ కూడా కొత్తవై ఉండాలి. కంచు పాత్రలో మీరు ఆవు నెయ్యి వేసి ఇవి రెండూ కూడా అందులో పెట్టి ఆ తర్వాత మీరు దీనిని దానం ఇవ్వాలి. సరే, ఇందాకే చెప్పుకున్నాం కదా మోక్షకాలం సమయంలో దానం ఇవ్వాలి అని చెప్పుకున్నాము. కాబట్టి మోక్షకాల సమయంలో దీన్ని మీరు దానం ఇవ్వటం అనేది చేయాలి. దీంతో పాటు మనము చాలా వరకు కూడా ఇందాక నేను చెప్పినట్టుగా నవధాన్యాలను దానం ఇవ్వచ్చు. అలాగే ముఖ్యంగా నల్ల నువ్వులు, గోధుమలు, బియ్యము, వస్త్రము, కొబ్బరికాయ, తాంబూలము, దక్షిణ తాంబూలాలు బ్రాహ్మణులకు దానం ఇవ్వటం. రాహుగ్రస్త చంద్రగ్రహణం అయింది గనక మినుములు కూడా మీరు దానం ఇవ్వచ్చు. అయితే ఇవి మీరు మోక్షకాలంలో ఇవ్వలేకపోతున్నాము అనుకున్న వారు ఎవరైతే ఉన్నారో వీరు మర్నాడు మీరు మళ్ళీ స్నాన జపాది కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేసుకొని మీరు బ్రాహ్మణులకు ఇవ్వచ్చు. సో ఇందాకే నేను చెప్పాను మోక్షకాలంలో దానం ఇవ్వాలి కాబట్టి ఇందాక నేను చెప్పిన ఏదైతే ఉందో కంచు పాత్రలో అది మీరు మోక్షకాలంలో ఇవ్వడానికి ప్రయత్నించండి. అర్ధరాత్రి సమయం ఎవరు రారు ఇలాంటిది ఉంటే కనుక తప్పనిసరిగా మర్నాడు మళ్ళీ స్నానం చేసి మీరు ఇవి ఇచ్చేందుకు ప్రయత్నించండి. ఇంకా చివరిగా మనం గర్భిణీ స్త్రీల గురించి కూడా ఆలోచన చేస్తూ ఉంటాము. గర్భిణీ స్త్రీలు మాత్రం నిద్రపోకూడదు. అలాగే మీరు భగవన్నామ స్మరణ చేస్తూ ఉండండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇందాకే చెప్పుకున్నట్టుగా గ్రహణానికి 3 గంటల ముందరే మీరు ఆహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే కొంచెం రెస్ట్గా ఉండేందుకు చూడండి. ఎక్కువగా ఆలోచన చేయటం అనేది అంతగా ఆలోచించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. దీంతో పాటు సాధారణంగా మీరు టైం పాస్ లాంటివి చేసేందుకు అవకాశం ఎక్కువ ఉంటుంది. చాలామంది అదే చేస్తారు. కాబట్టి అలాంటివి చేయకుండా చక్కగా ఒక భగవంతుడి నామాన్ని తలుచుకుంటూ ఉండటం వల్ల మీకు మంచిగా సుఖప్రసవము అవుతుంది. అలాగే పుట్టే బిడ్డలు కూడా చాలా ఆరోగ్యంగా పుట్టే అవకాశం మీకు కనపడుతూ ఉంటుంది.